బీసీల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
రాష్ట్రంలో ముఖ్యమంత్రిని ఒక బీసీ సోదరుని అయ్యిందని నేను చూడలేదు. ఒక ఎస్సీ అయిండ్రు, మిగతా మొత్తము అగ్రవర్ణ సామాజిక వర్గం నాయకులే ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిండ్రు. మరి ఇప్పుడు కూడా ఈ నలభై రెండు శాతం ఒకవేళ బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మరి మా పీఠానికే దాడేస్తున్న ఆలోచన ఒక అగ్రవర్ణ కానీ ఎంపీటీసీలు కానీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎదుగుతారని ఆలోచనతోటే ఈ బీసీ రిజర్వేషన్లు మాత్రము ఒక హైకోర్టు నుంచి ఇది సుప్రీంకోర్టు రావాలి, సుప్రీంకోర్టు హైకోర్టు రావాలని దీన్ని నాంచివేయడం ద్వారా ద్వారా వాళ్ళు గడుపుతున్నారు. నిజంగా బీసీ సోదరులారా, నేను ఈ వేదిక నుంచి మీకు ఒక విన్నపం ఇస్తున్నా, ఏమి ఎవరు కూడా మనస్తాపం కాకుండా నిజంగా ఎక్కడ ఏమైనా బీసీలకు ఎస్సీలకు ఉమ్మడిగా మనమంతా కలిసికట్టుగా ఏదైనా కార్యాచరణ చేస్తే అది చాలా విజయమవుతుంది. ఎందుకోసం?
ఉండి పోరాడి రిజర్వేషన్ల కొరకు మనము స- ఎక్కడ కూడా దౌర్జన్యాలు, ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలు చేయకుండా బీసీలు అంతా ఒక్కసారి రోడ్ల మీదకి ఎక్కితే ఎలా ఉంటుందంటే మరి అది.